ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సంఘం మీద హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి chief justice Dhiraj Thakur, justice Raghunandan రావుల ధర్మాసనం తీవ్రాతి తీవ్రంగా ఆగ్రహించింది. అసలు మీరు కోర్టు కంటే కూడా, హైకోర్టు కంటే కూడా ఎక్కువ అనుకుంటున్నారా అని కూడా ప్రధాన న్యాయమూర్తి ప్రశ్నించారు. వాస్తవంగా రాజ్యాంగంలో సుప్రీంకోర్టు లాగే హైకోర్టు కూడా రాజ్యాంగ ధర్మాసనం. అది వాళ్ళు రాజ్యాంగాన్ని సవరించమని కూడా చెప్పొచ్చు. హైకోర్టు అంత స్థానం దేశమంతటికీ అత్యున్నతం సుప్రీంకోర్టు అని తప్ప. అంతేకాకుండా మనం గతంలో చూసాము, హైకోర్టు తీర్పులని ప్రతిదానికి హైకోర్టుకి వెళ్ళటం, వాళ్ళ ఉత్తర్వులు లేకపోతే వాళ్ళు ఏమైనా వ్యాఖ్యలు చేస్తే వాటిని చాలా పెద్దగా చిత్రించటం, ఇట్లాంటివన్నీ. కానీ ఇప్పుడేమైంది, ఎన్నికల సంఘం వ్యవహరించిన తీరు, అలాగే ఎన్నికల సంఘానికి సంబంధించి హైకోర్టు ఇచ్చిన ఆదేశాల మీద కొంతమంది పిటిషనర్లు చేసిన వాదనలు చాలా కోపం తెప్పించాయి వాళ్ళకు. జగన్ ప్రభుత్వం అమలు జరిపేటటువంటి సంక్షేమ పథకాల్లో ఒక 5 పథకాలు, ఏదో ఆసరా, ఈబీసీ నేస్తం, I think Deevena, ఇట్లాంటివి, వీటి కింద నిధులు ప్రతిసారి విడుదల చేస్తున్నవి. అవి విడుదల చేయడానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అనుమతి కోరింది. ఎన్నికల సంఘమేమో దానికి అనుమతి ఇవ్వని పరిస్థితి. వాళ్ళు ఒక ఉత్తర్వు ఇచ్చారు, మే 14 వరకు వాటిని పంచొద్దు అని. దాని మీద రాష్ట్ర ప్రభుత్వం అడిగితే హైకోర్టు ధర్మాసనం, అందులో సాక్షాత్తు ప్రధాన న్యాయమూర్తి, వాళ్ళు ఎన్నికల సంఘం ఉత్తర్వును ఒక్కరోజు పాటు అబయన్స్లో అంటే పక్కన పెట్టారు. 10వ తారీఖు నిన్న ఒక్కరోజు వరకు పక్కన పెట్టి, అంటే ఈ అర్థం ఏంటి, 10వ తారీఖు మీరు చేసుకోవచ్చు, ఆ సంఘం ఉత్తర్వులు అమల్లో ఉండవు, ఉండవు కాబట్టి ఉల్లంఘించడం అనే ప్రశ్న ఉత్పన్నం కాదు. ఈ విధంగా ఒక వెసులుబాటు కల్పించింది హైకోర్టు. ఇటు ఎన్నికల సంఘానికి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం అభ్యర్థనను కూడా ఆమోదించి. కానీ ఏమైందంటే తర్వాత మళ్ళీ ఎన్నికల సంఘం ఎస్ఈసి ఒక ప్రశ్నావళి, క్వశ్చనీర్ పంపించింది రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రధాన కార్యదర్శికి. ఓ చాలా ప్రశ్నలు, ఇవన్నీ ఎందుకు చేయాలి, ఇంతకుముందు ఎందుకు చేయలేదు, 11వ తారీఖు ఎందుకు ఇవ్వాలి, 14వ తారీఖు ఎందుకు ఇవ్వకూడదు, అసలు ఈ డబ్బులు ఒకసారిగా ఎక్కడి నుంచి వచ్చాయి, ఇవన్నీ చాలా ఈ ప్రశ్నలన్నీ నిజమైతే కావచ్చు. కానీ కోర్టు 10వ తారీఖు వరకు అనుమతి ఇచ్చినప్పుడు 10వ తారీఖు పని పూర్తి కావాలి కదా ముందు. అంటే ఈ ప్రశ్నలు ఇవ్వడం ద్వారా ఆ ప్రశ్నలకు సమాధానం వచ్చిన తర్వాతే మీరు కదలాలి అని సంకేతాలు ఇవ్వడం ద్వారా ఈ పంపిణీని అడ్డుకుంది. ఇంకో భాషలో చెప్పాలంటే 55, 56 నెలల నుంచి అమలు జరుగుతున్నటువంటి పథకాలకు నగదు బదిలీని ఎందుకు ఆపారు? దీని మీద రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ అలాగే ఇంకొక రాజకీయ పార్టీ వీళ్ళు మళ్ళీ కోర్టుకు వెళ్ళారు.
కోర్టుకు వెళ్తే వాళ్ళు విచారించి ప్రధాన న్యాయమూర్తి తర్వాత జస్టిస్ రఘునందన్ రావు వాళ్ళు తీవ్రంగా ఆగ్రహం వెలిబుచ్చారు. మేము అన్నీ దృష్టిలో పెట్టుకొని 10వ తారీఖు నాడు ఒక వెసులుబాటు ఇచ్చాము, మీరు అలాంటి సమయంలో మళ్ళీ ఈ ప్రశ్నలన్నీ ఎందుకు సంధించారు? దీనంతట్లో ఉద్దేశం మా ఉత్తర్వు మేమిచ్చిన అనుమతి అమలు కాకుండా చేయడమే కదా. మీకు అసలు ఏం అధికారం ఉంది? ప్రభుత్వం అమలు చేసే ప్రతి పథకాన్ని మీరు చెక్ చేస్తారా? ఏ పథకాన్నైనా ఇలాగే ఆపేస్తారా? ఆపేస్తే ఇంక వాటి పాలన ఎలా సాగుతుంది అని నేను నిన్న కూడా చెప్పాను. ఎన్నికల సంఘం తీసుకుంటున్న చాలా నిర్ణయాలు వివాదాస్పదం అవుతున్నాయి జాతీయంగా. ఇంకా ఒకటి రెండు ఉన్నాయి నేను చెప్తాను. కానీ ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ముఖ్యంగా ప్రజలకు చేరవలసినటువంటి నిధులను ఆపటం అన్నది తీవ్రమైన స్పందనకు దారితీసింది. నిజంగా కొన్నిసార్లు ప్రత్యర్థులు చేసే మేలు సొంతం వాళ్ళు కూడా చెయ్యరంటారు. ఇది వైఎస్ఆర్ పార్టీ, ఆ పార్టీ ప్రభుత్వం నెత్తిన పాలు పోసినట్టయింది. తెలుగుదేశం లేదా జనసేన లేకపోతే ఆ వాళ్లకు ఈ కేసు వాళ్ళ తరఫున నడిపించిన వాళ్ళు వీళ్ళందరికీ కూడా. ఎందుకంటే ఈరోజు పత్రికలు చూస్తే వైసీపీ పెద్ద ఒక పూర్తి పేజీ ప్రకటన ప్రతి పత్రికలో కూడా ఏమని అంటే, మీ నోటి దగ్గర ముద్ద తీసేసింది తెలుగుదేశం పార్టీ, ఈ పథకాల కింద ఇన్ని వేల కోట్లు ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తే అడ్డుపడింది వాళ్ళు సైంధవుల్లాగా, మేమిచ్చే పథకాలు మీరు ఇంతకాలం నుంచి తీసుకుంటున్న పథకాలే రాకుండా చేసిన ఈ పార్టీ రేపు వచ్చి ఏదో వరగబెడతామంటే మీరు ఎలా నమ్ముతారు అని ఇలాంటి ప్రశ్నలతో వాళ్ళు పూర్తి పేజీ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు. ఈ రోజుకి ఇంకా ఎన్నికల నియమావళి ప్రకారం ప్రచారం చేసుకోవచ్చు కాబట్టి అది విస్తృతంగా ప్రచారమైంది. దానికి తోడు ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి తర్వాత ఇతరులు కూడా దీని మీద విస్తారంగా పేదలకు మేము చేసే సంక్షేమ పథకాలకు వాళ్ళు అడ్డుపడుతున్నారని చాలా భారీ ఎత్తున దీని మీద విమర్శలు, ఆరోపణలు గుప్పించారు. గతంలో కూడా ఇళ్ల దగ్గర పెన్షన్ పంపిణీ అన్నదానికి టీడీపీ అభ్యంతరం చెప్పింది, అందుకనే ఇది దెబ్బతినింది అని ప్రభుత్వము, ముఖ్యమంత్రి వీళ్ళందరూ కూడా వాదించారు. ఆ తర్వాత వాళ్ళు కాదని మళ్ళీ దాని నుంచి బయటపడడానికి, సర్దుకోవడానికి వాలంటీర్ల వ్యవస్థ చాలా ఇబ్బంది పడ్డారు. ఆ తర్వాత ఏకంగా వాలంటీర్ల జీతం 5,000 నుంచి 10,000కు పెంచుతానని చంద్రబాబు నాయుడు చెప్పినప్పటికీ కూడా జరిగిన ఈ పరిణామం, అలాగే పింఛన్ల దగ్గర ఒక 20-30 మంది వృద్ధులు చనిపోవటం, ఇవన్నీ రాష్ట్రంలో చాలా తీవ్రమైన విమర్శకు దారితీసాయి, చాలామందిని బాధ పెట్టాయి కూడా. దాని నుంచి కనుక సరైన గుణపాఠం తీసుకొని ఉంటే ఇప్పుడు ఈ పంపిణీకి అడ్డుపడకుండా ఉండేవాళ్ళేమో తెలీదు. కానీ వాళ్ళేదో రాజకీయంగా టెక్నికల్గా ఒక వాదన పెట్టుకున్నారు, కావాలని ఈ డబ్బులు ఇప్పటిదాకా ఆపి ఇప్పుడు వేయాలని ప్రయత్నిస్తున్నారు అని. దానికి ఏమి ఆపగలిగింది ఏం లేదు కదా. నిజంగా వాళ్ళు ఆపారా, ఎక్కడ తెచ్చారు, ఆ ప్రశ్నలన్నీ ఎన్నికల సంఘం అడిగింది, అవి తర్వాత కూడా అడగవచ్చు. కాబట్టి ఇప్పుడు ఒక భారీ ఎత్తున రాష్ట్ర ప్రభుత్వము లేదా వైసీపీ విమర్శ చేయటం కాదు, అసలు న్యాయమూర్తులే చాలా ఆగ్రహం వ్యక్తం చేయటం, మీరు మాకంటే ఎలా ఎక్కువ అని. నిజమే, ఎన్నికల ప్రక్రియ మొదలైన తర్వాత ఎన్నికలకు సంబంధించి ఎన్నికల సంఘమే సర్వాధికారి. కానీ ఇక్కడ ఇదేమి ఎన్నికలకు సంబంధించిన అంశం కాదు కదా, పథకాల కింద నిధులను బదలాయించడానికి సంబంధించింది మాత్రమే. కాబట్టి దీని మీద వాళ్ళకేం సర్వాధికారం లేదు. అలాగే కేంద్ర ఎన్నికల సంఘం కూడా చాలా ఇట్లాంటివి చేస్తున్నారు, వాళ్ళు మా ఉత్తర్వులను ఏమాత్రం ఖాతరు చేయలేదని న్యాయమూర్తులు ఆగ్రహించారు. ఇప్పుడు టెక్నికల్గా ఇవ్వచ్చు, నిన్న పథకాలకు డబ్బు ఇవ్వడానికి అవకాశం ఉంది కోర్టు. కానీ వాళ్ళు ఏమన్నారు, మధ్యాహ్నం దాకా సాయంత్రం దాకా విచారణే సరిపోయింది, ఇప్పుడు మేము అనుమతిస్తే మాత్రం బ్యాంకులు ఎక్కడ పనిచేస్తుంటే ఈ డబ్బులు విడుదల చేసే అవకాశం ఎక్కడ ఉంటుందని వాళ్ళు ప్రశ్నించారు. ఇంకో ఏమన్నా పిటిషనర్ ప్రశ్నించాడు, రాత్రి 10:50 ఈ పంపిణీకి బదలాయింపుకు అనుమతిస్తూ హైకోర్టు అంత ఆఘమేఘాల మీద నిర్ణయం చేయాల్సిన అవసరం ఏముంది, ఇదేం పెద్ద అసాధారణమైన విషయం కాదు కదా అని వాళ్ళ తరఫు న్యాయవాది అడిగాడు. అడిగితే న్యాయమూర్తులు ఇంకా ఆగ్రహించారు. వాళ్ళకు చేరాల్సిన డబ్బులు, వాళ్ళ డబ్బులు, ప్రజల డబ్బులు చేర్చడానికి ఇంకొక రోజు పోతే ఆగిపోతుంది, ఇబ్బందులు వస్తాయన్నప్పుడు దాన్ని ఆ రోజే చేర్చడం అనేది అవసరం కాదా? అది అసాధారణమైన పరిస్థితి కదా. అలాంటప్పుడు కోర్టు ఒక మధ్య మార్గాన్ని సూచిస్తే దాన్ని మీరు మళ్ళీ వమ్ము చేస్తారా అని. ఇప్పుడు కూడా మేము ఇవ్వదలుచుకునే ఇవ్వాలనే మా ఉద్దేశం, కానీ భౌతికంగా సాధ్యం కాదు కాబట్టి మేము ఆగిపోతున్నాము అని చెప్పారు. తర్వాత దీన్ని మళ్ళీ జూన్లో ఎప్పుడో విచారిస్తామన్నారు. ఇంకా ఎన్నికల సంఘమేమో ఈ ప్రశ్నలన్నీ వేసిన తర్వాత 14వ తారీఖున వాళ్ళకి నిధులు వేయొచ్చు ఖాతాల్లో అని చెప్పింది. ఇప్పుడు 14వ తారీఖు 13 ఓటేసే వాళ్లకు 14 తప్పకుండా డబ్బులు వస్తాయని చెప్తే అప్పుడు కూడా ఈ ప్రభుత్వానికే దానికి సంబంధించిన క్రెడిట్ వస్తుంది కదా. కాబట్టి ఇది ఒక అసందర్భమైన, అనాలోచితమైన, కొంచెం నష్టదాయకమైన, మిగతా రాజకీయ విషయాలు ఎలా ఉన్నా ప్రజలకు నేరుగా మేలు చేసే అంశాలు, వాళ్ళ కాస్త ఆర్థికంగానో లేకపోతే ఇంకొక పనుల్లోనో సహాయపడేవి, వాటిని ఎప్పుడూ ఆపకూడదు రాజకీయ పార్టీలు. ఇప్పటికి 2-3 సార్లు ఎన్డీఏ వైపు నుంచి ఇవి జరగటం అన్నది మాత్రం లబ్ధిదారుల మీద ఒక ప్రతికూలమైన ప్రభావం, ఒక నెగిటివ్ ఇంపాక్ట్ చూపిస్తుందని పరిశీలకులు చాలా గట్టిగా భావిస్తున్నారు. ఇంకా న్యాయమూర్తులే, ప్రధాన న్యాయమూర్తి ధీరజ్ ఠాకూర్తో సహా ఈ మాటని కోపం వ్యక్తం చేసిన తర్వాత, ఆగ్రహించిన తర్వాత ఇంకా ప్రభావం లేకుండా ఎలా ఉంటుంది చూడాలి. మరి ఎస్ఈసి మీనా దీన్ని ఎలా సమర్థించుకుంటారు? చాలాసార్లు ఆయన తన మీద వేసుకోరు, ఈ విషయాలన్నీ పైకి రాసాం, రాగానే చేస్తాం అనేదో చెప్తూ ఉంటారు. ఇప్పుడు కూడా ఆయన అదే చెప్పొచ్చేమో, కానీ జరగాల్సిన అంటే the damage already done అన్నట్టుగా డ్యామేజ్ జరిగిపోయింది వాళ్లకు. ఇటువైపున వైసీపీ దీన్ని దీనికి సంబంధించి ఒక అనుకూలత తెచ్చుకోవడం కోసం వాళ్ళు ప్రకటనలు ఇచ్చి ఇవన్నీ కూడా చేస్తున్నారు. రేపు ఇచ్చినప్పుడు కూడా మళ్ళీ ఒక ప్రకటన ఇస్తారు, మొన్న వాళ్ళు ఆపినా మేము ఇప్పుడు ఇస్తున్నాం చూడండి అన్నట్టుగా. ఎన్నికల సంఘం తీరుకు ఒక ఉదాహరణ ఇది. ఇంకొకటి కూడా, మల్లికార్జున్ ఖర్గే కాంగ్రెస్ అధ్యక్షుడు ఒక విమర్శ చేశాడు. నేను నిన్న కూడా చెప్పాను మరో చోట మీతో. అసలు ఓటింగ్ శాతం, పోలింగ్ శాతం ఎంత జరిగింది అని చెప్పడానికి కూడా చాలా సమయం తీసుకున్నారు. మొదటి దశ అయిపోయాక రెండో దశకు, రెండో దశ అయిపోయాక మూడో దశకు మధ్యలో చాలా రోజులు తీసుకున్నారు. 2019లో కూడా అంతే. అసలు ఓటింగ్ ఎంత, పోలింగ్ ఎంత జరిగింది, ఎన్ని ఓట్లు పోలయ్యాయి అని చెప్పడానికి కూడా ఇంత సమయం తీసుకుంటే ఈ టెక్నాలజీలో ఎట్లా, ఈ ఆలస్యం ఎందుకు జరుగుతుందని సిపిఎం నాయకుడు సీతారాం ఏచూరి, కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే విడివిడిగా లేఖలు రాశారు. ఎన్నికల సంఘం వాళ్ళకి జవాబు చెప్పకపోగా, సమస్య ఎక్కడ ఉందో చెప్పకపోగా, ఖర్గే మీరు ఈ విధంగా మాట్లాడుతూ ఎన్నికల మీద అపనమ్మకం పెంచుతున్నారు, ఇంకోసారి ఇలా చేయకూడదని ఆయనకు హెచ్చరిక రాశారు. అంటే పొరపాటు ఎవరిది, దానికి ఎవరిని వాళ్ళు మందలిస్తూ ఉన్నారు, ఎవరి మీద ఆరోపణ చేస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. కనీసం ఇంకా చాలా దశల ఎన్నికలు మిగిలి ఉన్నాయి కాబట్టి ఇప్పటికైనా ఎన్నికల సంఘం తన వైఖరిని, వివాదాస్పదమైన నిర్ణయాలను మార్చుకోవటం చాలా అవసరం. అసెంబ్లీ ఎన్నికలు జరిగే ఆంధ్రప్రదేశ్లో అయితే హైకోర్టే స్వయంగా అభిశంసించింది కాబట్టి ప్రజలు, పార్టీలు కూడా ఒక నిర్ణయానికి రావటం తేలికవుతుంది.